మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
సూపర్ స్టార్ రజనీకాంత్ కొత్త మూవీ జైలర్ వచ్చే వారం రాబోతోంది. ఇక రన్ టైం 2 గంటల 49 నిమిషాలని తెలుస్తోంది. ఇక ఇందులో రజనీ రెండు పాత్రల్లో కనిపిస్తాడని కొత్తగా ప్రచారం ఊపందుకుంది. Rowdy star Vijay Deverakonda Kushi movie వచ్చే నెల 1న రాబోతోంది. ఇక ఈ నెల 8, 14, 30న ఫిలిం టీం ప్రమోషనల్ ఈవెంట్లను ప్లాన్ చేసింది. వచ్చే వారం 8న ప్రోమోని, 14, 30న ప్రీ రిలీజ్ ఈవెంట్లని ప్లాన్ చేసినట్టు తెలుస్తోంది. రౌడీ స్టార్ మంగళవారం పెట్టిన ట్వీట్ వెనకున్న అర్థం ఇప్పుడు రివీల్ అయ్యింది. తెలంగాణ, ఏపీలో రెండు ఈవెంట్లని ప్లాన్ చేసిందట సినిమా టీం. 14, 30న ఈ ఈవెంట్లు జరుగుతాయని, కేరళ, కర్ణాటక, తమిళనాడులో మాత్రం కేవలం ఇంటర్వ్యూలతో ప్రమోషన్ పెంచుతారని తెలుస్తోంది. సలార్ టీం ఈ నెలలో 3 సాంగ్స్ ని రిలీజ్ చేయబోతోందట. వీకెండ్ కి ఒక్కో పాట చొప్పున ఈ నెలలో 3 పాటలను మేకింగ్ వీడియోను లాంచ్ చేయబోతున్నారట. ఇక సెప్టెంబర్ 1కే trailer launch అని కొత్త గుసగుసలు పెరిగాయి. Kollywood star Karthi hit movie Sardar కి ప్రీక్వెల్ ప్లాన్ చేశారు. మిత్రన్ మేకింగ్ లోనే ప్రీక్వెల్ పట్టాలెక్కనుంది. ఇక ప్రీ ప్రొడక్షన్ పనులు కూడా షురూ అయ్యాయి. ఓ my God 2 కొత్త ప్రోమోతో సందడి పెంచింది ఫిలిం టీం. ఇక ఈ సినిమాకు సెన్సార్ బోర్డు 25 కత్తెర్లు వేసిందట. దీంతో వచ్చే వారం ఈ మూవీ ఎన్ని వివాదాలకు welcome చెబుతోందో అన్న కామెంట్లు పెరిగాయి. బ్రో మూవీ కాంట్రవర్సీ త్రివిక్రమ్ మెడకు చుట్టుకునేలా ఉందంటున్నారు. దీని ఎఫెక్ట్ గుంటూరు కారం మీద పడొచ్చనే అంచనాలున్నాయి. దీంతో త్రివిక్రమ్ కి మహేష్ బాబు ఫోన్లో క్లాస్ తీసుకుంటున్నట్టు కూడా గుసగుసలు పెరిగాయి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇప్పుడు డైరెక్టర్ హరీష్ శంకర్ కి అభయహస్తం ఇచ్చాడు. ఉస్తాద్ భగత్ సింగ్ కి కాల్ షీట్స్ ఇచ్చాడని తెలుస్తోంది. ఓజీ 80% పూర్తయ్యాక ప్రతి నెల 10 రోజులు ఉస్తాద్ భగత్ సింగ్ కి కేటాయిస్తున్నట్టు పవన్ ప్రామిస్ చేశాడట.